హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మొత్తం మనకి కట్టుబోయే కొదాలు మొత్తం నలభై కొదాలు అయితే మనకు అమ్మకానికి రైతు వారీగా ఉన్నాయి. నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఒకసారి జివాలు అనేది నీట్గా చూపిస్తా. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ, డీటెయిల్స్ అనేది మనం జివాలు చూపిస్తూ ఆ వీడియోలో అనేది మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఇవి ఏం రేట్ చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకి ఇస్తారనే డీటెయిల్స్ మనం బాబాయ్ అయితే అయితే మాట్లాడదాం. ఓకేనా? వీడియో అయితే చూడండి, కంటిన్యూగా చూసారంటే మీకు డీటెయిల్స్ అనేది వీడియోలో మాట్లాడదాం. కానీ కట్ట అనేది మొత్తం మనకి నలభై కదా, నలభై కొదాలు అనేది మనకి కట్టుబోయే కొదాలు దగ్గర దగ్గర కొన్ని అయితే కట్టేస్తున్నాయి, రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి. మొత్తం కట్ట మొత్తం మనకి నలభై కొదాలు అనేది కట్టుబోయే కొదాలు. ఇవి జత ప్రైజ్ ఎంత, ఇది అడ్రస్ ఎక్కడ, డీటెయిల్స్ మాట్లాడే ముందు వస్తాయి జివాలు అనేది ఒకసారి నీట్గా చూపి. బాబాయ్ ఆ పక్కే ఉండి మీరు. హే, ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి నలభై కొదాలు కట్టుపోయి ఆల్రెడీ కొన్ని కట్టేసి ఉన్నాయి, ఇరవై కొదాల దాకా కట్టేసి ఉన్నాయి, కొన్ని కట్టలేదు, కట్టుబోయే కొదాలు. వీటి ఏజ్ దగ్గర దగ్గరగా పదకొండు నెలలు, వన్ ఇయర్ కట్టుబోయే కొదాలు మనకి రైతు వారీగా అనేది ఉన్నాయి. ఆ రైతే ఆయనే అవి మొత్తం వచ్చేసి ఏందదే. ఓకే, ఇవి వచ్చేసి మనకి అన్ని కట్టున్నాయి, అన్నీ కట్టున్నాయి బాబాయ్. కొన్నేనా?
కొన్ని ఒక ఇరవై పదాలు, ఇరవై ఇరవై ఐదు దాకా.
ఇరవై ఇరవై కొదాలు దాకా కట్టుండే, ఇరవై కొదాలు కట్టేదానికి అవకాశం ఉన్నాయి. మొత్తం నలభై కదా.
నలభై.
కానీ కట్ట మొత్తం నలభై. ఏం చెప్తున్నావు బాబాయ్? జత ఎంత చెప్తున్నావు? ఇరవై ఇరవై నాలుగున్నర బాగా చెప్తున్నావు రేటా?
ఇరవై నాలుగున్నర వెయ్యి.
అంత రేటు చెప్తే ఎట్టా?
రేటు చెప్తే అంటే అన్ని పదాలు కట్టు.
కొదాలే బాబాయ్, అంత రేటు చెప్పకూడదు, అవి కట్టుపోయే కొదాలే కదా. మళ్ళీ వచ్చి చూసుకొని బేరం చేసుకోవచ్చు కదా.
అట్లే కానీ
అంతే కదా, వస్తే మళ్ళీ చూసుకొని జీవాల దగ్గరకు వచ్చుకొని వాళ్ళు నచ్చితే బేరం చేసుకోవచ్చు, ఫైనల్ రేటు కాదు.
అట్లే.
కానీ ఈ కట్ట అనేది మనకి నలభై కొదాలు, జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. జీవాల దగ్గరకు వచ్చి వాటికి ప్రతిదీ మీరు చెక్ చేసుకుని, అంటే ఈ గొర్రెలు అయితే కాదు కొదాలు కాబట్టి వీటికి పళ్ళు కళ్ళు అనేది మీకు అవసరం లేదు. కొన్ని అయితే ఇరవై కొదాల దాకా దగ్గర దగ్గర కట్టున్నాయి, మిగతాయి ఇరవై కొదాలు కట్టేదానికి అవకాశం అయితే ఉన్నాయి మనకి. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. మొత్తం మనకి జోడు కర్రీ ఎన్ని రెండు, కర్రీ ఎర్రై రెండు, కర్రీది ఒకటి, మిగతా అన్ని జోడుపు కొదాలు.
ఇరవై రెండు.
ఓకే, జీవ ఇవే కాకుండా కట్టుబోయే కొదాలు చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అన్న మనకు కట్టుబోయే కొదాలు కావాలని చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి పల్లెల్లో తక్కువ మంది కట్టు కట్టుకోదాలంటే మనకి తక్కువ మంది అమ్మే వాళ్ళు ఉంటారు, ఎక్కువ మనకి గొర్రెలతో పాటు అమ్ముతారు. కొంతమంది అయితే ఇవి ఆయన మా గొర్రెలు కాకుండా ఈయన ఓన్లీ కొదాలు మేపుకుంటున్నాడు, చిన్న పిల్లలప్పుడు తీసుకొచ్చుకొని మేపుకుంటున్నాం. అమ్మడానికైతే ఇప్పుడు మనం సేల్ పెట్టాలనేసి ఆయన చెప్పాడు. అందుకే నేనే వచ్చి లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే పిల్ల తొలలు కావాలన్నా అలాంటి వీడియోస్ కూడా ఇంకా రైతుల దగ్గర అనేది ఉన్నాయి. అవి అవి కూడా ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచెర్ల, మా విలేజ్కి దగ్గరలో కాదు, పెంచుల కోన కూడా దగ్గరలో ఉంటుంది. పెంచుల కోన అన్నా సరే రాపూర్ అన్నా మధ్యలో వచ్చే విలేజ్ల్లోనే మనకి జీవాలు అనేది ఉంటాయి. కాబట్టి కాల్ చేశారంటే పూర్తి అడ్రస్ ఎక్కడ ఏంటని చెప్తాను. ఈ మనకి రీజనబుల్ రేటుకే వస్తాయి అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ ఫోన్లో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.